హలో ఆల్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Tejas Creative World. Already మీకు తమ్నైల్ చూసి అర్థమయ్యే ఉంటుంది ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నాను. అదేనండి, Meesho నుంచి నేను తీసుకున్న jewellery sets మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయండి. అలాగే ఈ జ్యువెలరీ సెట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీని యొక్క ప్రోడక్ట్ కోడ్ లింక్స్ నేను కమ్యూనిటీ ట్యాబ్ అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ప్లీజ్ చెక్ చేయండి. ఇప్పుడు మనం ఫస్ట్ జ్యువెలరీ చూసేద్దాము. ఇది వచ్చేసరికి మనకి అన్కట్స్లో వచ్చేసిందండి. స్టోన్ టైప్ మొత్తం అన్కట్స్ ఇచ్చేసారు. మిడిల్ స్టోన్ ఉంది కదా, నేను అది బ్లూ కలర్ తెప్పించాను. ఇంకా మిడిల్ స్టోన్ కలర్స్ చేంజబుల్లో ఇంకా నెక్లెస్ అవైలబిలిటీస్ ఉన్నాయండి, మీరైతే చెక్ చేసుకోండి. వాటి ఇవి వాటికి వచ్చిన ఇయర్ రింగ్స్ చూసారు కదా, కింద మనకి మొత్తం పర్ల్స్ ఇచ్చేసారు. అలాగే నెక్లెస్ కూడా మనకి మొత్తం పర్ల్స్ అనేవి వచ్చేసినాయి. మనకి ఇవి రియల్ అన్కట్స్ ఎలా ఉన్నాయో అలాగే ఉందండి. అసలు ఇది ఎవరు one gram jewellery అని అనుకోరు. ఇది మనం పెట్టుకుంటే కంపల్సరీ ఇది గోల్డ్ అని అడగాల్సిందే. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి మనం సెకండ్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసరికి మనకి మొత్తం సిల్వర్ ఫినిషింగ్ మొత్తం మనకి చూసారు కదా, ఇక్కడ లీఫ్ షేప్ వచ్చేసింది పైన, కింద వచ్చేసరికి డ్రాప్ షేప్ వచ్చింది. దీని మధ్యలో వచ్చేసరికి నేనైతే ఈ బ్లూ కలర్ స్టోన్ జ్యువెలరీ అయితే తెప్పించాను. పైన మనకి లీఫ్ షేప్ లో కూడా చిన్న వైట్ స్టోన్స్ అనేవి ఇచ్చేసారు, అమెరికన్ డైమండ్స్. ఇది వచ్చేసరికి ప్రైస్ మనకి టూ not five రూపీస్లో అవైలబుల్ ఉంది. దీనికి చూసారు కదా, మనకి చైన్ అనేది అడ్జస్టబుల్, మనం నెక్కి ఎలా కావాలంటే అలా పెట్టేసుకోవచ్చు. దీని యొక్క ఇయర్ రింగ్స్ చూస్తే కనుక మనకి సేమ్ మనకి ఏదైతే నెక్లెస్ లో ప్రొవైడ్ చేశారో అలాగే లీఫ్ షేప్స్ వచ్చేసి కింద డ్రాప్ షేప్ ఇచ్చారు. సేమ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. మనం సింపుల్ గా ఏదన్నా సింపుల్ పార్టీస్కి అయితే దీన్ని మనం పెట్టుకోవచ్చు. కిడ్స్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే పర్చేస్ చేసుకోండి. ఈ ప్రైస్కి తగ్గట్టు ఈ నెక్లెస్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మనం థర్డ్ సెట్ చూద్దామండి. ఇది వచ్చేసరికి మనకు మొత్తం గోల్డ్ ఫినిషింగ్ తో ఇచ్చేసారు. ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మనకి మొత్తం కూడా సీజెట్స్ అనేవి ప్రొవైడ్ చేసేసారు. ఇక్కడ మనకి మిడిల్లో ఒక స్టోన్ ఉంది, ఆపోజిట్ లో సేమ్ కలర్ స్టోన్స్ అనేవి వచ్చేసి చిన్న చిన్న చూసారు కదా పర్ల్స్ కనిపిస్తున్నాయి కదా, పర్ల్స్ కూడా ఇచ్చారు. ఇవి వాటికి వచ్చిన ఇయర్ రింగ్స్ అండి. చూసారు కదా, చిన్న చిన్న వీటికి కూడా సేమ్ మనకి మిడిల్లో నెక్లెస్ కి ఏదైతే వచ్చిందో సేమ్ ఆ మోడల్లోనే మనకి ఇయర్ రింగ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ సెట్ అయితే ఇలా ఉందండి, ఎక్సలెంట్ గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, ఎటువంటి డౌట్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు. దీని యొక్క ప్రైస్ వచ్చేసరికి మనకి అరౌండ్ ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో మనకి అవైలబిలిటీలో ఉందండి. నెక్లెస్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం ఫోర్త్ సెట్ చూసేద్దాము. ఇది వచ్చేసరికి మనకి సిల్వర్ ఫినిషింగ్ తోటే వచ్చేసింది మొత్తం. ఇలా చిన్న చిన్న అమెరికన్ డైమండ్స్ తో మొత్తం ఆ కింద వచ్చేసరికి మనకి లీఫ్ షేప్ లో వచ్చేసరికి పర్పుల్, లైట్ పర్పుల్ వచ్చిందండి. ఫ్లవర్ షేప్ లో అనేది మనకి స్టోన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చూసారు కదా, ఇది నెక్ మనం పెట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. ఇవి వాటికి వచ్చిన ఇయర్ రింగ్స్. సేమ్ నెక్లెస్ లో ఎలా అయితే మోడల్ వచ్చినాయో ఆ మోడల్లోనే మనకి ఇయర్ రింగ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ వన్ సెవెంటీ రూపీస్. ఆ ప్రైస్కి అయితే ఈ నెక్లెస్ అయితే చాలా వర్తబుల్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసరికి మనం ఫిఫ్త్ సెట్ చూద్దామండి. ఇది వచ్చేసరికి మనం మొత్తం రోజ్ రోజ్ గోల్డ్ ఫినిషింగ్ తో వచ్చేసింది. మొత్తం చైన్ టైప్ ఇచ్చేసి ఇక్కడ మనకి అమెరికన్ సీజెడ్స్ అనేవి ఇచ్చేసారండి. వాటి యొక్క ఇయర్ రింగ్స్. ఈ సెట్ అనేది మనకి టూ not two రూపీస్లో అవైలబిలిటీలో ఉంది. ఇందులో సిల్వర్ ఫినిషింగ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇది మనకి నెక్ పెట్టుకుంటే ఇలా జస్ట్ చోకర్ టైప్ లాగా యూజ్ అవుతుంది. కిడ్స్కి అయితే చాలా బాగుంది. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఈ ప్రైస్కి ఈ నెక్లెస్ అనేది చాలా బాగుందండి. ఇప్పుడు వచ్చేసరికి మనం సిక్స్త్ సెట్ అనేది చూసేద్దాము. ఇదైతే ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. ఇది మ్యాట్ ఫినిష్లో వచ్చేసింది. మొత్తం నెక్లెస్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసిందండి. మొత్తం మనకి చూసారు కదా, చిన్న చిన్న లీఫ్ షేప్లో మొత్తం సీజెడ్స్ అనేవి ఇచ్చేసారు వైట్ వైట్ స్టోన్తో. ఇది బ్యాక్ స్క్రూ. ఇది ఇది స్టోన్ చేంజబుల్ అండి. మొత్తం మనకి ఇందులో ఫైవ్ స్టోన్స్ అనేది చేంజబుల్ ఇచ్చేసారు విత్ ఇయర్ రింగ్స్కి. అండ్ మధ్యలో మొత్తం ఫైవ్ అనేవి వచ్చేసినాయి అండి. ఈ జ్యువెలరీ మనకి త్రిబుల్ నైన్ రూపీస్లో Meesho లో అవైలబిలిటీలో ఉందండి. ఇది చూసారు కదా, ఇవి వాటికి వచ్చిన ఇయర్ రింగ్స్ మనకు మిడిల్లో ఎలా వచ్చినాయో అలా వచ్చేసి పైన వచ్చిన లీఫ్ షేప్ మోడల్ కింద ఇచ్చేసారు ఇయర్ రింగ్స్కి. చాలా బాగున్నాయి. ఈ పైన ఇప్పుడైతే మనం స్టోన్ అయితే చేంజ్ చేసేద్దామండి ఇయర్ రింగ్స్కి. ఇది ఇప్పుడు ఇది మనం స్టోన్ తీసిన తర్వాత లుక్ ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసరికి ఇప్పుడు మనం ఇందులో వాళ్ళు ఇచ్చిన రెడ్ కలర్ స్టోన్ అయితే పెట్టేసేద్దాం. మీలో కనుక ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ jewellery sets ఎలా అనిపించాయో, ఈ జ్యువెలరీ సెట్లో ఏ జ్యువెలరీ మీకు నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి, ఇట్లా స్టోన్ చేంజ్ చేశాక మనకి లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు నెక్లెస్ కూడా మనకి బ్యాక్ స్క్రూ అనేది ఎలా ఇచ్చారంటే మనకి బ్యాక్ ఇయర్ రింగ్స్కి ఎట్లా అయితే పెడతామో అలాగే ఇచ్చేసారండి. దీనికి స్టోన్ చేసి చేంజ్ చేసేసాము. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇట్లా పెట్టేసేసాము. ఫైనల్ లుక్ అయితే ఇలా వస్తుంది. సింప్లీ సూపర్ నెక్లెస్ అండి. ఇది వచ్చేసరికి వాటికి స్టోన్ చేంజబుల్ ఇచ్చారు కదా, ఆ స్టోన్స్ అండి. కలర్స్ ఇవి. అందులో వచ్చేసరికి మొత్తం మనకి నెక్లెస్కి ఇచ్చింది కాకుండా ఫోర్ కలర్స్ ఇయర్ రింగ్స్కి విత్ మధ్యలో స్టోన్ చేంజ్కి ఇచ్చేసారు. మొత్తం మనం నెక్కి పెట్టేసుకుంటే మొత్తం ఇలా ఉంటుంది మనకి లుక్ వచ్చేసరికి. ఇప్పుడు వచ్చేసరికి మనం నెక్స్ట్ నెక్లెస్ సెట్ చూద్దామండి. ఇది వచ్చేసరికి మొత్తం సిల్వర్ ఫినిషింగ్తో వచ్చేసింది. ఆల్రెడీ ఇందాక నేను ఒక నెక్లెస్ చూపించాను, సేమ్ మోడల్. దానికి బ్లూ కలర్ వచ్చింది, దీనికి వైట్ స్టోన్స్ వచ్చాయండి. ఇది వచ్చేసరికి సేమ్ కింద మనకి డ్రాప్ షేప్ ఇచ్చారు, పైన వచ్చేసరికి లీఫ్ షేప్ ఇచ్చారు. ఇవి ఇయర్ రింగ్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి వన్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్లో అవైలబిలిటీలో ఉంది.
మనకు వచ్చేసరికి ఫైనల్ లుక్ మొత్తం ఇలా వచ్చేస్తుంది. కింద ఇప్పుడు మనం నెక్స్ట్ నెక్లెస్ సెట్ చూద్దామండి. ఇది వచ్చేసరికి మనకి ఎనీ అకేషన్కి ఈ నెక్లెస్ అనేది చాలా బాగుంటుంది. ఇది మనకి గోల్డ్ ఫినిషింగ్తో వచ్చేసింది. మనకి బ్యాక్ చైన్ కూడా ప్రొవైడ్ చేశారండి ఈ నెక్లెస్కి. చూసారు కదా, ఈ నెక్లెస్ చూసుకుంటే మనకి ఇట్లా మొత్తం నైన్ కలర్స్ బిగ్ స్టోన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వీటికి వచ్చేసరికి లీఫ్ షేప్లో మనకి చిన్న చిన్న సీజెట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆ లీఫ్ షేప్ మొత్తం సీజెట్స్, వీటికి ఇయర్ రింగ్స్, కింద పర్ల్ కూడా ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి మనకి ఫోర్ నైన్టీ సెవెన్ రూపీస్లో అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడు వచ్చేసరికి ఇది నెక్స్ట్ సెట్ చూద్దామండి. ఇది మొత్తం మనకి మ్యాట్ ఫినిషింగ్లో temple jewellery set అండి. ఎక్సలెంట్గా ఉంది. మనకి రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో ఆర్టిఫిషియల్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. కింద చిన్న జుమ్కీ షేప్లో మనకి హారానికి అయితే ఇట్లా డిజైన్ ప్రొవైడ్ చేశారు. కింద లాకెట్ చూసుకుంటే కనుక మనకి లార్డ్ కృష్ణ ఫ్లూట్ పట్టుకుని ఉన్నట్టు ఇచ్చేసారండి. ఇవి వాటికి వచ్చిన ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఎలా అయితే హారానికి ఇచ్చారో ఆ మోడల్లోనే ఇయర్ రింగ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఫైనల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఇదైతే మనకి ఫోర్ నైంటీ ఎయిట్ రూపీస్లో అవైలబిలిటీలో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో ఏ జ్యువెలరీ మీకు నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.